కానీ వాటన్నిటిని ఫైన్ ఫాల్ చేసినప్పుడు మనం
సేవలు కూడా తీసుకోనా లేదా? ఆర్బీఐని అడగాల, ఆర్బీఐ చెప్పే గైడ్లైన్స్ ప్రకారం మీకు కావాలా, ఆటోమేటిక్గా మీకు ఇస్తారు పర్మిషన్స్. ఇప్పుడు బ్యాంకు ఎప్పుడో మంచి పేరు వస్తుందంటే రకరకాల సర్వీసులు అందిస్తుండాలి. ఇప్పుడు ఆడ ప్రాథమిక వ్యవసాయ డీకేటీ భూములు ఎన్నో ఉంటాయి, ప్రభుత్వ భూములు ఉంటాయి, మీకు ఇస్తుంది కదా. కొద్దిగా మీ మీ వంతు
కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ఆవరణ నందు డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలు పురస్కరించుకొని కడప డీసీఓ వెంకట సుబ్బయ్య గారు, ప్రొద్దుటూరు డిఎల్సిఓ సత్యానందం గారు, D R D C O Brahmananda Reddy, training college principal Srinivas గారు, మా డైరెక్టర్లు, ఖాతాదారులు హాజరు కావడం జరిగింది. మా బ్యాంక్కి నూట నాలుగు సంవత్సరములు పూర్తి చేసుకొని ఎన్నో ఒడిదుడుకులను కూడా అధిగమించి నేషనల్ బ్యాంకులకు ధీటుగా సేవలు అందిస్తూ ఉంది. మా బ్యాంకులో ఎనభై కోట్లు డిపాజిట్లు, అరవై మూడు కోట్లు లోన్లు ఇచ్చాము. తొమ్మిది వేల మంది సభ్యులు ఉన్నారు. రెండున్నర కోటి షేర్ క్యాపిటల్ ఉంది. ఇంకా రాబోయే కాలంలో దీన్ని పెంచుకుంటూ పోయి ఖాతాదారులకు మంచి సేవలు అందిస్తూ ఇంకా కొన్ని బ్రాంచ్లు పెంచేదానికి కూడా మా పాలకవర్గ సిబ్బంది తరఫున మేము ప్రయత్నిస్తున్నాము. మా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారి సహకారంతో బ్యాంకుని ఇంకా ముందుకు తీసుకుపోతామని తెలుపుతూ మా ఖాతాదారులందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. డైరెక్టర్లకు, సభ్యులకు మరియు బ్యాంకు సిబ్బందికి డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాల సందర్భంగా మన బ్యాంకు తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటగా సహకార ఉద్యమం యొక్క ప్రాముఖ్యతపై మీ అంతర్దృష్టితో కూడిన ఆలోచనలను పంచుకున్నందుకు సహకార శాఖ అధికారులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తమ విలువైన సమయాన్ని వెచ్చించి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మమ్మల్ని ప్రోత్సహించి బ్యాంకు అభివృద్ధికి తోడ్పడిన సహకార శాఖ అధికారులకు, అలాగే డైరెక్టర్లకు, సభ్యులకు మరియు బ్యాంకు సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Print media and electronic media వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
సరిగా నడుపుకోలేక, వాళ్ళ చేత కాలేక, లేదా వాళ్ళ యొక్క స్వార్థం ఎక్కువై ఆ సంఘాన్ని చంపేయడం, ఇట్లా ఇలా జరుగుతూ పోతూ వచ్చాయి. వేరాజ్ ఇక్కడ ప్రొద్దుటూరు టౌన్ బ్యాంక్లో అందరూ అవేర్నెస్ ఉంది. ప్రొద్దుటూరు యొక్క గొప్పతనం ఏమంటే అవేర్నెస్ బాగుంది. చిన్న పొరపాటుదైనా ఇమ్మీడియట్గా డిపార్ట్మెంట్ కూడా తెలుస్తూ ఉంటుంది. సో విజిలెన్స్ అనేది ఎక్కువ ఉంది. అంటే మీరు చేసే ప్రతి కార్యక్రమం గురించి అందరికీ తెలుసు కాబట్టి పొరపాటును కూడా ఎవరు కూడా పొరపాటు చేయొద్దు.
సో ఈ దేశవ్యాప్తంగా ఉండే ఎనిమిది లక్షల సంఘాల్లో దాదాపు ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు కోట్ల మంది సభ్యులుగా ఉన్నారు ఈ ఈ సహకార సంఘాల్లో, అంటే ఇంక్లూడింగ్ బ్యాంక్స్ కానీ ప్యాక్స్లో కానీ ఈ విధంగా. అదేవిధంగా ఈ దేశవ్యాప్తంగా ఏడు వేల ఆరు వందల యాభై ఏడు అర్బన్ బ్యాంక్స్ ఉన్నాయి. ఏడు వేల ఆరు వందల యాభై ఏడు అర్బన్ బ్యాంకులు ఉంటే మన రాష్ట్రంలో నలభై ఏడు ఉన్నాయి. చాలా తక్కువ. మన ఏళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు. మన జిల్లాకంతా ఒకటే. పక్కన కర్నూలు జిల్లా తీసుకుంటే రెండో మూడో ఉన్నాయి. నంద్యాలలో Koilkuntla town bank, Adoni town bank Kurnool జిల్లా, లేదా Gooty town bank, Tadipatri town bank, అక్కడక్కడ తిరుపతి టౌన్ బ్యాంకు ఈ నడిపిస్తున్నారు సక్సెస్ఫుల్గా. చాలా సంతోషం. అయితే ఇంకా సక్సెస్ఫుల్గా నడిపించాలి. ఎటు పాలకవర్గానికి ఏ విధంగా ఉండాలంటే కసి ఎక్కువ ఉండాలి, బాగా చేయాలా, మంచి పేరు తెచ్చుకోవాలా, బ్యాంకుని అభివృద్ధి పథంలో తీసుకురావాలా. గతంలో ఇన్ని కోట్ల డిపాజిట్స్ ఉండే, ఇప్పుడు చాలా ఎక్కువ చేయాలా, డబుల్ చేయాలా అనేది ఉండాలి కోరిక. ఇప్పుడు ఎంత ఉన్నాయి మీకు డిపాజిట్స్? ఎయిటీ క్రోర్స్ లో లోనింగ్ లోనింగ్ ఎంత ఇచ్చినారు? Sixty three. దానికి తగినట్టు మీరు లోనింగ్ ఇవ్వాలా. సో డిపాజిట్స్ పెంచుకుంటే ఎక్కువ లోనింగ్ ఇవ్వచ్చా, ఇవ్వకూడదా? మీరు ఇరవై ఐదు మంది ఉన్నారు దీంట్లో, ఇరవై ఐదు మందికి టార్గెట్ ఇవ్వండి. ఉద్యోగం ఒకటే కాదు సుబ్బన్న, నీ డ్యూటీ ఇది కూడా చేయాలని చెప్పండి గట్టిగా. తలా ఐదు లక్షలు టార్గెట్ ఇవ్వండి ప్రతి ఎంప్లాయీకి. ఐదు లక్షలు is it's not a big thing. కోటి రూపాయలు ఒక్కసారి పెరుగుతుందా లేదా? ఇంకా వాళ్ళ యొక్క కేటగిరీ బట్టి, వాళ్ళ యొక్క క్యాడర్ని బట్టి అవసరమైతే మాట సీఈఓ ఉన్నాడు, ఈయనకు యాభై లక్షలు ఇంటి టార్గెట్, నెక్స్ట్ క్యాడర్కి ఇరవై లక్షలు ఇంటి టార్గెట్. ఊరికి ఉద్యోగం అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఉద్యోగం చేస్తున్నారంటే పూర్వం వాళ్ళు చక్కగా చేయడం వల్ల మీరు చేయగలుగుతున్నారు. మీరు చేసి మీరు రిటైర్ అయ్యి దీన్ని పంపడం కాదు కదా. రాబోయే రోజుల్లో మీ తరం ఇప్పుడు ఇరవై ఐదు ఉండే వాళ్ళు రెండు వందల యాభై మంది పనిచేయాలి ఈ యొక్క టౌన్ బ్యాంక్ లో. అంత పెద్ద ఎత్తున ఇంప్రూవ్ చేయాలా? ఇంప్రూవ్ చేయాలంటే మీరందరూ తలా చేయాలా. డిపాజిట్స్ మొబిలైజ్ చేయండి, మెంబర్షిప్ ఎక్కువ ఇంప్రూవ్ చేయండి, మెంబర్షిప్ కూడా టార్గెట్ చేయండి. సో మెంబర్షిప్ డ్రైవ్ అని పెద్ద ఎత్తున డ్రైవ్ చేయండి. ఒక కనీసం ఒక ఐదు వేల మందిని మెంబర్స్గా జాయిన్ చేయించండి. మెంబర్షిప్ జాయిన్ కావాలంటే ఏం కావాలి, ఎంత కావాలా? Three hundred rupees share capital అంతే కదా, కట్టించండి. అప్పుడు రెండు వేల మంది ఇంటూ మూడు వందలు ఎంత అవుతుంది? అదే ఆరేడు లక్షల పైన అవుతుందా లేదా? అట్లా ప్రతి ఒక్కటి డిపాజిట్స్ టార్గెట్ ఇవ్వండి. పిగ్మీ డిపాజిట్స్ ఎంతమంది ఉన్నారు కలెక్ట్ చేసేవాళ్ళు?
వాళ్ళు చూడండి, వాళ్ళు కూడా అదనంగా టార్గెట్ పెంచండి. అందరు తలా ఒక చేస్తేనే అయ్యేది. ప్రెసిడెంట్ గారు ప్లస్ ఆ పాలక వర్గానికి ఎప్పుడు దీన్ని చేయాలా, దీన్ని ఇవ్వాలి. ఇప్పుడు నూరేళ్ళ నుంచి నడుస్తానంటే నీ పూర్వం ఉండే ఎంప్లాయీస్ అంతా సక్రమంగా చేసింటేనే కదా మీరు ఇప్పుడు మీకు ఉద్యోగాలు, ఈ జీతాలు ఇవన్నీ వస్తున్నాయి, అవునా కదా? కాబట్టి దయచేసి నిరంతరం వీళ్ళని డ్రైవ్ చేయాలా, వీళ్ళని బాగా మోటివేట్ చేయాలి ఎంప్లాయీస్ అందరినీ కూడా. ఎవరికి ఎగ్జామ్షన్ ఇవ్వద్దు, ప్రతి ఒక్కరికి టార్గెట్ ఇవ్వండి. నెల తెలిగి నీకు ఇచ్చిన టార్గెట్ రీచ్ అయినావా లేదా, మాటకు ఈయనకి ఇరవై లక్షలు ఇచ్చిన సంవత్సరానికి, సో డివైడ్ బై పన్నెండు నెలలు వేయండి. ఈ నెలకి చేసినాడా లేదా, లేదా మీరు ఆరు నెలలకే టార్గెట్
అలాగే డిఎల్సిఓ సత్యానందం సార్కి మహమ్మద్ గౌస్ గారిని సత్కరించింది.
అది మీ టార్గెట్స్ నాకు పంపాలి.
అలాగే డీసీఏఓ బ్రహ్మానంద రెడ్డి సార్ గారికి సత్కరించారు సార్. అలాగే షహీన్ గారు, హుస్సేన్ గారు, హుస్సేన్ అంతే సార్.
తగ్గించాలా, పది వన్ వీక్లో చేయాలా. ఇటువంటివన్నీ మన లోటుపాట్లన్నీ సరి చేసుకోవాలా.
Okay sir.
బయట లోన్ శాంక్షన్ కావాలంటే ఈ కాగితాలన్నీ తెచ్చిస్తే Sanction అవుతుంది అని చెప్పండి.
Fifteen.
వాడు ఆ విధంగా తెచ్చిచ్చినప్పుడు మరుసటి రోజుకి ఇచ్చేయండి, అప్పుడు బ్యాంక్ క్రెడిబిలిటీ పెరుగుతుంది.